హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో పిల్లల లంచ్ బాక్స్లోకి టేస్టీ రెసిపీని ప్రిపేర్ చేయబోతున్నానండి. పిల్లల లంచ్ బాక్స్ కనే కాదు, డిన్నర్కైనా చాలా టేస్టీగా ఉండే కొత్తిమీర పులావ్ని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు ఈ టేస్టీ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను కొత్తిమీరని తీసుకుంటున్నానండి. ఈ విధంగా కొత్తిమీర మనకి ఎంత అవసరమో చూసుకొని అంత కొత్తిమీరని తీసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసి పక్కన ఉంచేయండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. చూసుకొని ఎంత కావాలో అన్ని పచ్చిమిర్చీలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత పెద్ద సైజు అల్లం ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. లేకపోతే గ్రైండ్ చేసేటప్పుడు నలగదండి. ఈ విధంగా అన్నీ తుంచుకొని వేసుకోవాలి. తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కొత్తిమీరని మిక్సీ జార్లోకి పెట్టేసుకున్న తర్వాత కొంచెంగా నీళ్లు పోయండి. ఎక్కువగా నీళ్లు పోస్తే నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది కాబట్టి కొంచెంగా నీళ్ళని ఇందులోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెంగా నీళ్ళని పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసేయండి. లోపల అల్లము అన్ని పచ్చిమిర్చి మొత్తం నలిగేటట్టుగా చూసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనం బియ్యం నానబెట్టుకోవాలి. దానికోసం బాస్మతి రైస్ అయితే నేను తీసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు నార్మల్ రైస్నైనా యూస్ చేసుకోవచ్చు. దీన్ని నేను ఒక రెండు గ్లాసుల బియ్యంని తీసుకొని శుభ్రంగా కడిగి ఒకటి మూడు సార్లు నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకుంటున్నాను. బియ్యం కనుక చక్కగా నానట్టయితే మనకి అన్నం అనేది బాగా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల పులావ్ టేస్ట్ అనేది బాగుంటుందండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు నూనెని పోసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, కొంచెం నూనెని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలు, తర్వాత పొడవుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అదేవిధంగా ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటిలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. లవంగాలు అవి వేసాం కాబట్టి పైకి చిట్టినట్టు అవుతుంది కాబట్టి ఇట్లా మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు తర్వాత మూత తీసి మళ్ళీ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పును వేసినట్లయితే తొందరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయి. తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పును కూడా వేసుకోండి. మధ్యలో తినేటప్పుడు క్రంచీగా బాగుంటుంది. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ కొత్తిమీర పేస్ట్లో ఉన్న వాటర్ మొత్తము ప్యాన్ అబ్జర్వ్ చేసుకునేటట్టుగా దీన్ని మనం వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి మసాలా పౌడర్ వచ్చేసి గరం మసాలా రెండు స్పూన్లు వేసుకోవాలి, ధనియాల పౌడర్ వన్ స్పూన్ వేసుకోవాలి, కారం వన్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నీళ్ళని యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్ళని తీసుకోవాలి. కుక్కర్లో అయితే మనకి ఒకటిన్నర గ్లాస్ అయితే సరిపోతుందండి. మనం విడిగా వండుతున్నాం కాబట్టి రెండు గ్లాసులు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు నేను నాలుగు గ్లాసుల నీళ్ళని పోస్తున్నాను. ఈ విధంగా నీళ్ళను పోసి ఒకసారి నీళ్ళలో బాగా కలిసేటట్టుగా ఇవంతా ఫ్లేవర్స్ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. బియ్యాన్ని యాడ్ చేసుకొని బియ్యం కూడా ఈ నీళ్ళల్లోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళల్లోకి బియ్యం మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఒక ట్వంటీ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. మనం ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్లీ ఉడికిస్తున్నాం అన్నప్పుడు పైన కాస్త నూనె బొట్టు వేసి ఉడికించినట్లయితే అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన ఒక డ్రాప్ ఆయిల్ వేసేసేయండి. నేనైతే నెయ్యి స్పూన్ ఇందాక పెట్టేశాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. లేకపోతే నీళ్ళల్లో ఖచ్చితంగా వన్ డ్రాప్ మీరు ఆయిల్ వేసుకొని ఇలా కుక్ చేసుకోండి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, చక్కగా నీళ్ళు మొత్తం ఇంకిపోయి మనకు పొడి పొడిలాడుతూ కొత్తిమీర పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ దీని మీద స్ట్రెస్ అనేది పెట్టకుండా పై పైన కలపండి, లేకపోతే మెతుకు అనేది విరిగిపోతుంది అనమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి. పిల్లల లంచ్ బాక్స్లోకైనా డిన్నర్కైనా చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మనం పులావ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలైతే ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తీసుకొస్తారు, అంత బాగుంటుంది. సో ఇది మీకు విడిగా వండటం ఇష్టం లేకపోతే కుక్కర్లో అయినా మీరు తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇది మనము విడిగా వండడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది ఇంకొంచెం ఎక్స్ట్రాగా ఉంటుంది, అంత చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా నేనైతే రైతాని సర్వ్ చేస్తున్నాను. ఇప్పుడు లంచ్ బాక్స్లోకి కొత్తిమీర పులావ్తో పాటు ఇక్కడ raita and onion slices with nimbu ఈ కాంబినేషన్తో కనుక ఇచ్చినట్లయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.